రోజు వచ్చాయి దగ్గరకు వచ్చి తల్లి బంగారు బంగారు చేయమన్నారు. ఈ బంగారు బొంగడాలు ఎట్టుకుని ఎంకల బాబు సెలవు కోట మీద ఆడుకుంటున్నారా? ఎంతో ఆశాకలవాడా బాబు ఎంకలవరా. అమ్మా నా ఎండి బంగారాలు చెయ్యమ్మా. నా ఏడు రోజులకు ఆడుకుంటానమ్మా. అయ్యయ్యో. సమయంలో నాయన ఆధారే వర్గాల ఎవరా చల్లారా ఆకాశే గోడల్లా కొత్త గోడల్లమ్మో. అయ్యయ్యో. ఒకటే గోడల్లా చోటే గోడల్లమ్మా. వచ్చారు. ఏమంటున్నారా?
మిర్చి బాటి ఇసి బాటి ఇసి బాటి మాటమ్మ
మిసుకుబాటి మిసుకుబాటి మార్తమ్మ, మిసుకుబాటి మార్తమ్మ గారు దుర్గాదుల కదా పక్షి వందు శ్రీనివాసుల కళ్యాణ వందు అరగంటలో దుర్గాతలమ్మ వారు వస్తుంది.
మాటమ్మ.
దుర్గాతలు నీకు అరగంట కట్ట నీకు ఏమిస్తే ముడిపోతుంది దుర్గా. ఐదు వందల పదహారులు ఆయన పదహారు వారికి ఇచ్చారు. వారు కూడా మాలి అభివృద్ధి కాక వాసుదేవా.
ఒలే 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 సర్రి చెర్రి కాదే, చెర్రి చెల్లి.
చెల్లి.
చెల్లా.
ఆ.
ఒలే చెల్లి.
ఏమనక్క?
యా ఎనక్క
నేను అట్లా ఉన్నానా?
అవును, నువ్వు నాకు
లేదు.
యా ఏ సిలిండర్
ఎవడో చూస్తా ఉంటానే.
ఒలే అక్క అనాలి.
ఓయ్ ఓలా అక్కనరా
ఆ ఎవరు?
ఒలే ఈ పిల్ల ఎవరు? ఈ పిల్ల మీ చెల్లి
ఏమా చెల్లండి.
ఏంటి మీ
ఏది?
మీ సిర్రా
చెర్రా?
ఆ అయ్యో ఏ పరవేలు ముఖం చూడదండి బాబు.
మీ చెల్లి ముసుగు తీదా? భీమండి.
భీమా
భీమే.
మీ చెల్లి ఇందులో దేంట్లో కానీ అన్న వెళ్తుంది ఏంటి?
ఆ వెళ్తుందండి.
ఆహా.
ఒలే చెల్లి, అలా కాదు కానీ ఎలా ఉన్నాయి, బాగున్నావా?
ఓయ్ ఓలే బాగున్నాను కానీ ఈ మధ్య నువ్వు కనబడలే, ఎక్కడికి వెళ్ళిపోవే?
ఆ నిద్రకలు ఏను కదే దుబాయ్లోనే.
ఎక్కడ ఉన్నావే?
ఐదు వందలు.
ఇడు దుబాయ్ వెళ్ళిపోవా?
ఆ
దుబాయ్
దుబాయ్ బాబోయ్.
ఒలే దుబాయ్ ఏం చేస్తున్నావే?
ఇదిగో దుబాయ్ సైడ్కి ఆడపిల్లలు లేక దుబాయ్ సైడ్ నన్ను ఉంచుకుంటున్నాడు.
పిల్లలేక
ఉంచుకోలేదు.
దుబాయ్ సైడ్ ఉంచుకోవడం పెంచుకుంటున్నాడే బాబు.
ఒలే దుబాయ్ చెల్లి ఉంచుకోలేదు, పెంచుకుంటున్నాడే.
ఆహా ఉంచుకుంటున్నాడు అనుకున్నాను నాకు.
ఆ ఒలే ఏం చేస్తావే దుబాయ్లో నువ్వు?
వంటలు చేస్తానే కుక్కనే.
కుక్క కాదు, కుక్క కాదు, కుక్కు.
ఏయ్ కుక్క కాదు, కుక్కు కుక్కు అదే కుక్కు.
ఏటి కుక్క వంటలు చేస్తానే.
ఆ ఆ వంటలు మంచి.
ఆ వంట మనిషి.
ఒలే ఏం చేస్తావే నువ్వు?
ఒలే నేనా వంటలు చేస్తానే.
ఆ ఏమేమి వంటలు చేస్తావే?
అయ్యో అన్ని పులుసులు చేస్తాను.
ఏయ్,
ఏడే
పులుసా?
ఏ గుళ్ళు ఉండవా?
ఏపులు గట్రా ఏం చేయను నేను,
ఏం పులుసులే?
ఎదుర్లు
అన్ని పులుసులే.
ఆ
ఒలే ఇదిగో అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చేస్తాను
ఎందుకు
ఎందుకు వచ్చావు?
అనుకున్నావు?
వచ్చేసావు?
నేను పోటీ చేస్తున్నాను ఒలే.
దేనికే?
పోటీ చేతి కానీ కానీ అక్కడ ఏమేమి వంటలు చేస్తుందని చెప్పా.
అక్కడ నేనేం వంటలు ఏం చేయను, నేను
మరి ఏం చేయదు?
ఒరే, ఇవన్నీ మాట్లాడదు, మేము చెయ్యి ట్రైన్ చెయ్యి
మామూలు వంటలు అంతే.
పిల్ల బాగుంది కదా.
జాగ్రత్త పెట్టుకో.
ఇదిగో ఒలే అక్కడి నుంచి నేను ఎందుకు వచ్చేస్తాను అనుకున్నావు?
ఆ ఓయ్ ఎందుకు వచ్చేసావే?
ఇక్కడికి వచ్చాక నేను మా ఊరు పంచాయతీలోకి వెళ్ళి,
ఆ మీ ఊరు పంచాయతీలోకి వెళ్ళి
మీ మీ ఊరే ఊరే
మా ఊరా అయ్యా దగ్గర పక్కన ఉంది కదండి.
ఓయ్ దంగిరి పక్కన
ఒలే దంగేరు, దంగేరు కాదే, దంగేరు.
నేనా దన్నా నేను దగ్గర అన్నానండి,
ఆ దంగిరి పక్కన గంగవరం.
ఒలే అవునండి.
దగ్గర పక్కన గంగారం.
ఆ.
ఇది.